ఆ సార్ పెద్ద సార్ అట సార్, మన సిరిసిల్ల పెద్ద సార్ అట. ఆ పెద్ద సార్ వచ్చి మన బతుకమ్మ కాడికి కట్టుకొచ్చిండు. పోయేటప్పుడు మంచిగా వేయండి ఆ సార్. వచ్చినప్పుడు ఆ సార్ మనసులో ఏమనిపించింది ఏమో, ఇటు మన హోటల్ దిగి చూసారు కల్లా నీ బొమ్మ కనబడదా సార్, నీ బొమ్మ కనబడక వానికి అనిపించింది ఏమో. మన స్టేషన్ దాకా వేయండో పోలేడు, ఇద్దరు అధికారులు పంపించాడు మున్సిపాలిటీకి. నేను లేను సార్, నేను బాత్రూమ్ పోయినా, మా భార్య ఉన్నది. మా భార్యకి చెప్పినాడు, అమ్మ మీరు హోటల్ బంద్ చేయండి, మీకు లైసెన్స్ ఎందుకు బంద్
ఎందుకని అడిగినాం సార్ మేము. ఎందుకని అడిగితే ఏం చెప్పలేదు. ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పలేదు. అక్కడ రోజు చాయ్ తాగడానికి వస్తారు కదా, వాళ్ళే అడిగారు, ఎందుకు అడుగు ఎందుకు బంద్ చేయమంటారు, ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే ట్రేడ్ లైసెన్స్ కావాలని అన్నారు. ఎందుకు లైసెన్స్, వీళ్ళు ఏమన్నా అక్రమంగా ఏమన్నా చేస్తుర్రా, లైసెన్స్ దేనికని అడిగిర్రు వాళ్ళు. అడిగితే లైసెన్స్ లేదు బంద్ చేయాలన్నారు. మీ ఫోటో ఉంది కాబట్టి ఎలక్షన్ల కోడ్ కాబట్టి తీసేయమని అన్నారు సార్. అంటే అతికేసినాం, అతుక్కోలేదు. అతుక్కోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం. తీసేసిన తర్వాత వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయినాక మేము ఎప్పటిలాగానే షాప్ బంద్ చేసి పోయినాం. పోయినాక మళ్ళీ రెండు రోజులు తీసుకున్నాం సార్ షాపు. ఎవ్వరు కూడా రాలేరు, వచ్చి ఏం అడగలేరు మమ్మల్ని. మేము షాప్ బంద్ చేసుకొని ఇంటికి పోయిన తర్వాత అసలు మాకు చెప్పుడు కూడా చెప్పలేరు. అందులోనే ఆ సామాన్లు అన్నీ అందులోనే ఉన్నాయి, అట్లనే తీసుకొని పోయారు. మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి మీ షాపుని తీసుకుపోతుర్రు అని ఫోన్ చేసేసరికి ఈయన పోయిండు సార్. పోయేసరికి ట్రాక్టర్లో పెట్టేసిర్రు. పెట్టినాక ఈయన పోయి అడ్డుకుంటే పోలీసులు తీసుకొని పోయిర్రు. షాపు అసలు ఏమి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు సార్ మాకు, తీసుకొని పోయిర్రు.
నీకెందుకు అది? నేనే చెప్పబడితే నేను పెట్టిస్తాను.
సరే సార్.
మీరు మీరు ఏం చేయరంటే మీకు రోడ్డు మీద ఉన్నట్టు కాదు, మంచిగా ఒక బందోబస్తుగా ఒక పెద్ద పెట్టి చూద్దాము.
సార్
అది దానిలోకి వెళ్ళి వచ్చే ఆదాయంతో మీ ఆమ్దంతో మీరు మంచిగా రెంట్ కూడా కట్టేటట్టు సవలత్ ఏర్పాటు చేద్దాం.
సార్
మీరు కరెక్ట్గా చూసుకోండి.
ఇద్దరు కాదు.
పెట్టుబడి పెట్టి నేను పెట్టిస్తాను, నీకే చిన్న బాధ ఏంది?
సరే సార్, సంతోషం
సరే సార్, మీ దయ సార్.
నువ్వు ఆ గాంధీకాడ చూడు, మంచి చూడు, మంచిగా ఇంతజాం చేద్దాం.
సార్.
చేసినాక దాంతో వచ్చే ఆమ్దంతో నువ్వు అన్ని నడిపించుకోవచ్చు.
సార్
నీకు ఎంత వస్తుంది ఇదివరకు నెలకు?
నెలకు నాకు ఇరు పది ఇరవై దాకా వస్తాయి సార్ అబగమాడు
పదిహేను వేలు దాకా వస్తుంది.
ఇప్పుడు నువ్వు కరెక్ట్గా నడిపినావు అనుకో, ముప్పై వేలు నలభై వేలు దాకా సంపాదించవచ్చు.
సార్.
కరెక్ట్గా కరెక్ట్గా మంచిగా మనం చేసుకుంటే అర్థమైంది.
సార్
దానిలోకి వెళ్ళి పద్నాలుగు వేలు పది పదమూడు వేలు రెంట్ పోయినా మళ్ళీ ఇంటికి ఇరవై ఏడు ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు తీసుకొని పోవచ్చు. ఆ పని నువ్వు సరిగ్గా చూసుకో. ఇంతజాం మొత్తం నేను చేస్తా, చేసి నేనే వచ్చి రిబ్బన్ కట్ చేసి పోతాను.
సార్ సార్
అడ్వాన్స్ గిడ్వాన్స్ అంతా నేను పంపిస్తాను.
సార్
ఇక నువ్వు వారం రోజుల లోపల చాలు కావాలి.
సార్ అదే కాకుండా ఇంక వేరే కాడ ఇంకేమైనా
అర్థమైందా? నీ ఇష్టం తమ్మి, నువ్వు ఏడ పెట్టుకుంటావు ఆడ పెట్టుకో.
మీకు ఏడ
సార్.
అదే ఇదే కాదు, నీకు ఏడంటే ఆడ పెట్టుకో, నీకు ఏడైనా ఇస్తే ఆడ పెట్టుకో.
అందుబాటులో ఉంటే ఆడ.
కానీ ఏడైనా సరే కానీ పూర్తి స్థాయిలో మళ్ళీ ఎవడు ముట్టకుండా కావాలి.
గోపాలనాథ్ గోపాలనాథ్.
గట్ల నేను
సార్
సరే సార్.
అనేది అర్థమైందా?
సార్.
ఎవడు నా మీద కోపంతో నీ మీద పడద్దు ఎవడు.
సరే సార్.
గా పని చేయి.